హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే చాలామంది దగ్గర budgies పిల్లలు అనేది ఎన్ని రోజులకి ఎదుగుతాయని చెప్పి చాలామంది తెలియదండి. అలాగేంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే చాలామంది దగ్గర లేట్గా ఎదుగుతున్నాయి భయ్య budgies పిల్లలు అనేది. నెక్స్ట్ ఏంటంటే budgies అనేది మన దగ్గర పిల్లలు పెట్టిన తర్వాత ఆ ఎదిగిన తర్వాత ఎన్ని రోజులకి మళ్ళీ రిటర్న్ అనేది బీడింగ్ అనేది ఎప్పుడు వస్తాయని చెప్పి చాలామందికి అయితే డౌట్స్ అయితే ఉన్నాయి. అలాగేంటంటే చాలామంది అయితే మనకైతే అడగడం జరుగుతుంది. దానివల్ల అయితే వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు అయితే క్లారిటీగా అర్థమవుద్దండి. వీడియో అయితే పూర్తిగా చెప్పడం జరుగుద్ది. అలాగే వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏంటంటే వీడియో ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి, మీకు డెఫినెట్గా వీడియో అర్థమవుద్దండి. ఇప్పుడు వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్గా మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే budgies పిల్లలు అనేది ఎదిగేటప్పుడు ఏంటంటే budgies అనేది ఏంటంటే అన్ని గుడ్లను ఒకసారి పిల్లలు చేయవండి. ఈ రోజు పిల్ల చేసింది అనుకోండి, మళ్ళీ రోజు విడిచి రోజు అలా పిల్లలు చేయడం జరుగుద్ది. అందువల్ల మనకి ఏమవుద్దంటే ఫస్ట్ పిల్ల అనేది బేగ దిగిపోద్దండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఆరు గుడ్లు పెట్టింది అనుకోండి, ఆరు పిల్లలు అయిపోయాయి అనుకోండి, ఫస్ట్ పిల్ల అనేది బేగ దిగిపోద్ది. నెక్స్ట్ ఆరో పిల్ల అనేది లేట్గా దిగుతుంది. అందువల్ల చాలామంది అనుకుంటూ ఉంటారు ఏంటంటే భయ్య ఏంటంటే మా దగ్గర budgies అనేది ఏంటంటే పిల్లలు పెడుతున్నాయి కానీ పిల్లలు అనేది తొందరగా ఎదగట్లేదు, లాస్ట్ పిల్ల అనేది బేగా ఎదగట్లేదు అని అడుగుతున్నారు. దీనికి ఏంటంటే రోజులు తేడా ఉంటుంది కదండి. ఇప్పుడు ఫస్ట్ పిల్ల అనేది కొంచెం ముందుగా పుట్టడంతో బేగ దిగిపోద్ది, లాస్ట్ పిల్ల అనేది లేట్గా పుట్టడంతో అనేది మీకు అనేది లేట్గా ఎదుగుతుంది. ఈ మధ్యలో ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మదర్ ఫాదర్ అని కొన్ని కొన్నిసార్లు తొక్కడం జరుగుద్ది. పిల్లలు అనేది అలాగే ఆరో పిల్ల నెక్స్ట్ ఐదో పిల్లలు చనిపోవడం జరుగుద్ది. అలా చాలామంది అడుగుతున్నారు భయ్య ఏంటంటే మా దగ్గర పిల్లలు అనేది వచ్చిన తర్వాత లాస్ట్ పిల్లలు చనిపోతున్నాయి అంటే దానికి కారణాలు ఇవ్వండి, కొంచెం కంగారులో అయితే తొక్కేస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే మీకు పిల్లలు కూడా ఎదగకపోవడం కారణం ఏంటంటే కొన్నిసార్లు ఏంటంటే మీకు అనేది ఫస్ట్ పిల్ల, రెండో పిల్ల, మూడో పిల్ల ఈ పిల్లలు అనేది కొంచెం బేగ దిగిపోతాయి కాబట్టి ఒక పదిహేను రోజులు పోయిన తర్వాత ఈ ఫుల్ యాక్టివ్గా ఉంటాయి. యాక్టివ్గా ఉన్నది ఏంటంటే మదర్ ఫాదర్ ఫుడ్ పెట్టినప్పుడు ఏం చేస్తాయంటే అనేది తొందరగానే బేగ తినడం జరుగుతుంది. అలాగే కొండలు బేగ బయటకు రావడం, నెక్స్ట్ ఫుడ్ బేగా మదర్ ఫాదర్ రాగానే వెంటనే ఈ నోర్లు పెట్టి అడగడం అన్నీ చేయడం జరుగుద్ది తొందరగా అనేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి బజ్జీ పిల్ల అనేది ఈ రెండు కూడా బేగ ఎదిగిపోయాయి. అందువల్ల అంటే మదర్ ఫాదర్ ఎప్పుడు గూడులోకి వస్తాయి, ఎప్పుడు కొండలోకి వెళ్తుందో వెంటనే ఇవన్నీ నోరు పెట్టుకుని వెంటనే ఫుడ్ అడగడం జరుగుద్ది. అలాగేంటంటే ఫస్ట్ పిల్లలు తొందరగా ఫుడ్ ఎక్కువ తిన్నది బేగ ఎదిగిపోతూ ఉంటాయి మీకు అనేది. మిగతా ఏంటంటే మిగతా పిల్లలు అనేది కొంచెం లేట్గా అంటే మదర్ ఫాదర్ అయినా చెక్ చేసుకుని పిల్లలు గాగలు నిండేలా చూసుకుని అప్పుడు అట్లా ఫుడ్ పెడితే అప్పుడు అవి కొంచెం తినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ముందు టైం ఏంటంటే ఫస్ట్ రెండు మూడు పిల్లలు బేగా తినడం బేగ తొందరగా ఎదిగిపోతూ ఉంటాయి. అలాగే వాటికి ఎక్కువ రెక్కలు ఇక్కడ వస్తాయి. అందువల్ల ఏంటంటే మీకు అనేది budgies పిల్ల అనేది మ్యాక్సిమం అనేది మీకు నెల రోజులు అండి. నెల రోజులకి అనేది ఏంటంటే సేమ్గా మదర్ ఫాదర్ ఎలా ఉన్నారో సేమ్ అలాగే వాటికి రెక్కలు నెక్స్ట్ మొత్తం ఫుల్ బాడీ అంతా కూడా ఇంటికలన్నీ వచ్చేసి సేమ్ టు సేమ్ ఏంటంటే మనకు అనేది మన ఎక్వేరియం షాప్స్ కానీ లేదంటే మన పెట్ షాప్స్ కానీ వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకు అనేది బయట budgies అయితే అమ్ముతారు కదండి, ఆ సైజుకి అయితే వచ్చేస్తాయి. అదే సేమ్ అలాగే ఉంటాయి. సేమ్ అనేది మీకు అనేది నెల రోజులకి అనేది నెల రోజులు పోయిన తర్వాత అనేది ఆటోమేటిక్గా అనేది మీరు ఇచ్చే ఫుడ్ బట్టి నెక్స్ట్ ఏంటంటే మీరు చూసుకునే కేర్ బట్టి అనేది అవి ఇంకా కొంచెం బేగ ఎదుగుతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు మన దగ్గర budgies బేబీస్ పెట్టిన తర్వాత ఈ రిటర్న్ బీడింగ్ అనేది ఎప్పుడు వస్తాయంటే మామూలుగా మీరు మంచిగా టైం టు టైం ఫుడ్ పెట్టుకొని టైం టు టైం అనేది మీరు మంచిగా వాటర్ ఇచ్చుకొని చక్కగా కేర్ చేసుకుంటే ఈ అనేది ఏంటంటే మూడు నెలలకు వచ్చేస్తాయండి బీడింగ్ అనేది. కానీ మూడు నెలలకి అనేది ఉత్తమం కాదు మనం బీడింగ్ చేయడం అనేది. మీకు వివరంగా చెప్తున్నా మీకు అనేది. ఈ చిన్నపిల్లకైతే కొంచెం అర్థం అవ్వకపోవచ్చు, కొంచెం పెద్దవాళ్ళకైతే అర్థం అవుద్ది. ఏంటంటే ఈ టీనేజెస్ అంటే ఇట్లా అనేది ఎదిగే టైం అనేది అది మూడు నెలలు దాటిన తర్వాత మీకు అది బాగా ఎదుగుతాయి. మూడు నెలలు కానీ బీడింగ్ అవుతాయి, కానీ మనం బీడింగ్ చేయకూడదు. ఒకవేళ చేసినా సరే అట్లకైనా మైండ్ సెట్ అనేది ఎదగదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు అన్నీ కలిసి వస్తాయి, అవి చక్కగా ఎగ్స్ పెడితే చక్కగా పిల్లలు చేస్తాయి. కొన్ని కొన్నిసార్లు మనకు కలిసి రాపోయి అనుకోండి, అట్లకనేది మైండ్ సెట్ కొంచెం మెచ్యూరిటీ లేకపోయింది అనుకోండి సరిగ్గా అనేది ఆ గుడ్లు పెట్టినా సరే గుడ్లు బయట తోసడం కానీ, లేదంటే ఒకవేళ గుడ్లు ఒకవేళ పిల్లలు అయిన తర్వాత పిల్లల్ని సరిగ్గా చూసుకోకపోవడం కానీ, పిల్లలు చనిపోవడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది మీ దగ్గర ఎవరైనా జరిగితే అవి అనేది ఏంటంటే మ్యాక్సిమం అనేది త్రీ మంత్స్ దాటిన తర్వాత అవి బీడింగ్కి వచ్చాయని అర్థం అండి. మరి మరి సిక్స్ మంత్స్కి అనేది ఏంటంటే బీడింగ్ పర్ఫెక్ట్గా వస్తాయంటే పర్ఫెక్ట్గా బీడింగ్ అనేది వస్తాయి. సిక్స్ మంత్స్ అనేది ఏంటంటే వీటికి కరెక్ట్ అనేది ఏజ్ అండి. సిక్స్ మంత్స్ దాటిన తర్వాత మైండ్ మెచ్యూరిటీ మంచి షార్ప్గా ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళకి తెలుస్తుంది ఎలా బీడింగ్ అవ్వాలో, నెక్స్ట్ ఏంటంటే ఎగ్స్ అనేది ఎలా పెట్టాలో, నెక్స్ట్ బేబీ కేరింగ్ అనేది ఎలా చేయాలో అన్నీ కూడా వీళ్ళకి తెలుస్తుంది. సిక్స్ మంత్స్ దాటిన తర్వాత చక్కగా ఎగ్స్ పెడితే చక్కగా అనేది పిల్లలు చేస్తాయి. సిక్స్ మంత్స్ దాటిన తర్వాత కూడా ఎలా సేమ్ మిస్టేక్ చేస్తున్నాయంటే అది వాటి లోపం కాదండి, మన ప్రాబ్లం అనేది. మన చుట్టుపక్కల ఏదో డిస్టర్బెన్స్ చేయడం కానీ, అంటే వాటిలో మనం ఏం ఇబ్బంది పెట్టడం కానీ, లేదంటే ఎదురు ఏదైనా చూసి బెదిరిపోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అంతేగాని మామూలు సిక్స్ మంత్ దాటిన తర్వాత అనేది వాటి కానీ బీడింగ్ ఏజ్ ఎక్కడో మీకు వందల్లో ఎక్కడో ఒక టెన్ పర్సెంట్ అనేది budgies అనేది తగులుతూ ఉంటాయి. ఎలాగ గుడ్లు పెట్టి బయట తోచడం, నెక్స్ట్ ఏంటంటే పిల్లలు పెట్టి పిల్లలు చంపడం, నెక్స్ట్ పిల్లలు సరిగ్గా ఫుడ్ పెట్టి పెంచకపోవడం, అలాంటి మీకు వందలో టెన్ పర్సెంట్ తగులుతాయి. అవి ఎందుకు తగులుతాయి ఏంటంటే వీటికి ఇంట్రెస్ట్ ఉండదు, పిల్లలు పెట్టి పిల్లలు పెంచి అంటే ఇంట్రెస్ట్ ఉండదు. ట్వంటీ ఫోర్ అవర్స్ దేనికి తిన్నా పడుకోవడం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏంటంటే మరీ మాస్ లాంగ్వేజ్లో చెప్తున్నాను, ఇదే మీకు అనేది వీటి మైండ్ సెట్. ఎందుకంటే అలాంటి budgies నేను చూశాను. అలా చూసిన ప్రతిసారి మనకు వచ్చే కోపానికి ఎలాగెలా కోపం రాదు. ఎందుకంటే మనం గుడ్డు పెట్టిన తర్వాత చాలా ఆనందంగా ఫీల్ అవుతాం. ఊరు బాబు చక్కగా గుడ్లు పెట్టారో బాబు అని మనం ఫోటోలు తీసుకోవడం, నెక్స్ట్ వీడియోలు తీసుకోవడం ఆనందపడతాం పిల్లలు వస్తాయని. ఈ మరుసటి రోజు ఏం చేస్తాయంటే గుడ్లు తోసేస్తాయి, అప్పుడు వస్తుంది కోపం, ఎలాగెలా కోపం రాదు అప్పుడు. అదే అందువల్ల మీకు అనేది కొంచెం మాస్గా అయితే డైలాగ్ అయితే చెప్పడం జరిగింది. కొంచెం ఏమనుకోకండి, కొంచెం చిన్నపిల్లలు ఎవరైనా చూస్తే మాత్రాన. నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది మెయిన్గా అనేది మనకు అనేది బీడింగ్ అనేది సిక్స్ మంత్స్ దాటిన తర్వాత చేయండి. ఎందుకంటే ముందుగా చేసినా సరే మనకు అనేది ఇప్పుడు budgies హింసించినట్లు ఉంటుంది. ఎందుకంటే ఈ చిన్నపిల్లలు కాబట్టి అది మైండ్ సెట్ ఉండదు. ఇప్పుడు మన ఇంట్లో చిన్నపిల్లలు అలా మ్యారేజ్ చేయం కదండి, అలాగే ఏంటంటే వాటిలో కూడా సేమ్ అంతే. సిక్స్ మంత్ దాటిన తర్వాత అనేది మొత్తం హార్మోన్స్ అనేది కూడా చక్కగా అనేది గ్రోత్ వచ్చి అట్లాగనే చక్కగా బీడింగ్ అనేది బాగా పర్ఫెక్ట్గా అవుతాయి. మీరు వన్ మంత్కి, టూ మంత్కి, త్రీ మంత్స్కి బీడింగ్ చేసేద్దాం అంటే మాత్రాన అది మెయిన్ అది చాలా పెద్ద తప్పు. ఆ తప్పు మనం చేయకూడదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. పిల్లలు అయితే చక్కగా ఎదుగుతాయండి. మీకు అనేది మీకు చిన్న లాజిక్ అని చెప్తాను. మీ దగ్గర పిల్లలు పెట్టాయనుకోండి, పిల్లలు తొందరగా ఎదగాలనుకోండి, మీరు ఏం చేస్తారంటే వీటికి అనేది ఏంటంటే స్వీట్ కార్న్ కానీ, లేదంటే మీకు మీకు కాయగూరలు దొరుకుతాయి కదండి. కాయగూరలు అంటే సారీ ఆకుకూరలు దొరుకుతాయి కదా, కాయగూరలు అయితే వేయకండి, సారీ ఏమనుకోకండి.
ఆకుకూరలు దొరుకుతాయి కదా, ఆకుకూరలు ఏంటంటే మీరు అనేది ఎక్కువగా ఈ అనేది కొంచెం ఫుడ్ అనేది బాగా ఎక్కువ తినే ఆకుకూరలు ఏంటంటే మీకు అనేది తోటకూర వేస్తే మాత్రం కొంచెం బాగా గాగలు నిండేలా ఫుడ్ పెడతాయండి లోనకి అనేది. అలాగే స్వీట్ కార్న్ కూడా వేసుకోండి. స్వీట్ కార్న్ కూడా వేసినా సరే కొంచెం తొందరగా అనేది పిల్లల గ్రోత్ అనేది ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఈ స్వీట్ కార్న్ నెక్స్ట్ తోటకూర అనేది ఏంటంటే వీళ్ళు విజిగా కొరుక్కొని తీసుకెళ్ళి పిల్లలకనేది చక్కగా ఫుడ్ పెట్టడం జరుగుతుంది. మిగతా మన కూరల గిన్నెలు అనేది ఏంటంటే కొంచెం ప్రోటీన్ తక్కువ ఉన్నా సరే వీటి హెల్తీ విషయమే, ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ మనకనేది అంటే కొంచెం తొందరగా ఎదగాలంటే మాత్రమే ఈ స్వీట్ కార్న్ నెక్స్ట్ తోటకూర కొన్ని ఆకుకూరలు అయితే వేసుకోండి, తొందరగా అనేది బేగా ఎదుగుతాయి పిల్లలు అనేది. పిల్లలు ఎదుగుతాయి అంటే అవి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, పిల్లలు ఎదుగుతాయి అంటే ఆ సమయం సందర్భం ఎదుగుతాయి తప్ప మనం ఏంటంటే ఒకరోజు తీసుకొచ్చి స్వీట్ కార్న్ అంతా వేసేస్తే ఎదిగిపోండి ఎదిగిపోవండి. మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటే వీడియో చూస్తే మాత్రాన ఇంకా లైక్ చేయకపోతే వీడియోకి ఇంకా లైక్ చేయండి. ఎందుకంటే స్టార్టింగ్ లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ అనేది ఎప్పటికైనా లైక్ చేయండి. ఇలా వీడియో ఎలా ఉందని కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా అనేది లైక్ చేయండి. అలాగే మన ఛానల్ వీడియోస్గా మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you watching.